ఓకే, నెక్స్ట్ it ఇస్తా, నెక్స్ట్ మీకు ఇస్తా. ఒక నిమిషం. చెప్పు.
Sir good evening sir.
Very good evening, చెప్పమ్మా.
మాది చంద్రగిరి నియోజకవర్గం, పాకాల మండలం, బొల్లినేని రామయ్య గారి పల్లి.
దగ్గర
నా పేరు భవిత, మాది రైతు కుటుంబం. నేను ఫారెన్లో చదువుకొని వచ్చాను, విదేశీ వైద్య విద్యార్థిని నేను. ప్రస్తుతం అయితే కడప రిమ్స్ లో ఇంటర్న్షిప్ చేస్తున్నాను. సిక్స్ మంత్స్ అయింది, ఇంకా సిక్స్ మంత్స్ మిగిలింది. ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, విదేశీ విద్యా దీవెన ఆ స్కీమ్ ఉంది అనే ధైర్యంతో మేము వెళ్ళాం. ధైర్యంతో వెళ్ళిన తర్వాత ఈ గవర్నమెంట్ చేంజ్ అయిపోయింది. మన గవర్నమెంట్ మన గవర్నమెంట్ చేంజ్ అయింది, ఈ గవర్నమెంట్ వచ్చింది, మాకు విదేశీ విద్యా దీవెన పడలేదు. చెక్ రిలీజ్ అయ్యే టైంకి ఆగిపోయింది. ఇప్పుడు ఆ చెక్కులు, ఆగిపోయిన చెక్కులు మళ్ళీ మీరేమన్నా పునరుద్ధరించగలరా అని నా క్వశ్చన్. ఇంకోటి ఏంటంటే, దీని తర్వాత ఒకసారి మా దగ్గరికి ఇంటి వద్దకే ప్రస్తుతం వైసీపీ అభ్యర్థి, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న మోహిత్ రెడ్డి గారు మా ఇంటి వద్దకు వచ్చి మీకు ఏమన్నా సమస్యలు ఉన్నాయమ్మా అని అడిగితే, ఇలా నీటి సమస్యలు ఉన్నాయి మా ఊర్లో, మా ఊరి వాళ్ళే వాళ్ళంతటా వాళ్ళు చందాలు వేసుకొని మోటార్ రిపేర్ చేసుకొని నీళ్ళు తెచ్చుకుంటున్నారు అని చెప్తే, సరే మేము రిపేర్ చేస్తాం అని అన్నారు. రెండు మూడు రోజుల్లో ఇప్పటి వరకు ఇప్పటి వరకు లేదు, ఇప్పటి వరకు లేదు. ఇప్పుడు కూడా మేము వ్యవసాయ భూముల వద్దకు వెళ్ళే నీళ్ళు తెచ్చుకుంటున్నాం, తాగునీరు. అది వదిలేస్తే విదేశీ విద్యా దీవెన గురించి నేను మాట్లాడాను. మా మాట్లాడితే అదొక పనికి మాలిన స్కీమ్ అని చెప్పి చులకనగా మాట్లాడారు.
నేను చెప్పాను
చులకనగా మాట్లాడి దాని తర్వాత నేను తల్ నేను కూడా విదేశంలోనే చదివాను, నేను తలుచుకుంటే ఈ సంవత్సరంలో నేను ఖర్చు పెట్టింది తెచ్చుకోగలను అని అన్నారు. ఫస్ట్ వెళ్ళాలి కదా చదువుకోవాలంటే, వెళ్తేనే కదా తర్వాత సంపాదించుకోవాలి అని నేను అడిగితే ఆయన సమాధానం లేకుండా వెనుతిరిగి వెళ్ళిపోయారు. ఓకే.
చెల్లి, ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మనకి ఉండేది ఒక ప్రిజనరీ ముఖ్యమంత్రి, ఆయనకి విజన్ లేదు. మొన్న ఒక ఇంటర్వ్యూ చూశాను తల్లి ముఖ్యమంత్రి గారు, ఆయన అంటాడు అమరావతిలో ఏముంది, ఖాళీ భూమి కదా అని. అలానే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అనుకునుంటే సైబరాబాద్ ఏముంది, రాళ్ళు రప్పలే కదా, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లు ఏముంది, రాళ్ళు రప్పలే కదా. కానీ ఒక విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆ విజన్ ముందు చూపుతో ఇక్కడ IT తీసుకొద్దాం, ఇక్కడ ఫార్మా తీసుకొద్దాం, ఇక్కడ బయోటెక్నాలజీ తీసుకొద్దాం, ఇక్కడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఏర్పాటు చేద్దామని విజన్ ఉన్న వ్యక్తి ఏర్పాటు చేశారు. దానివల్ల ఈరోజు పదిహేను లక్షల కుటుంబాలు బాగుపడుతున్నాయి. గతంలో లక్ష రూపాయలకి ఒక ఎకరం కొనేదానికి ఎవరు సిద్ధంగా ఉండేవారు కాదు హైదరాబాద్లో. అలాంటిది అదే ఎకరం ఈరోజు వంద కోట్లకు అమ్మారు. సో విజన్ ఉన్న నాయకుడికి ప్రిజన్లో ఉన్న నాయకుడికి చాలా తేడా ఉంటుంది. విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ప్రిజన్లో ఉండి వచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి తల్లి. సో ఆయన ఒక పెద్ద దొంగ అంటే ఊరికి ఒక దొంగ ఉన్నాడు ఇక్కడ, అందుకే చెవిరెడ్డి జూనియర్ వచ్చాడు తల్లి. అతనికి అసలు విజన్ లేదు.
ఇప్పుడు విదేశాల్లో ఎందుకు చదవాలని అడిగితే ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇద్దరు కూతుర్ని విదేశాల్లో చదివిస్తున్నాడు తల్లి?
అదే అండి నా క్వశ్చన్ కూడా.
అంటే వాళ్ళకి వాళ్ళు విదేశాల్లో చదువుకోవచ్చు, మనం చదువుకోకూడదా? ఇది కరెక్ట్ కాదమ్మా. మీరు అడిగినట్టు బకాయిలు ఎంత ఉన్నాయో ముందర కనుక్కుందాం. మీరు మంచి సలహా ఇచ్చారు, I take that down as an advice. అది ఎంత ఉందో కనుక్కుంటాను, దాని తర్వాత నేను స్పష్టమైన హామీ ఇస్తాను. బట్ ఆపేసిన విదేశీ విద్య కార్యక్రమాన్ని తిరిగి మేము ప్రారంభిస్తాం. Thank you అమ్మా.
Thank you sir. One more question
అమ్మ వేరే వాళ్ళకి అవకాశం ఇద్దాం చెల్లి, ప్లీజ్.
sir.
ఇక్కడ నేను కొట్టేటట్టున్నారు రైట్ సైడ్.
Sir నేను మెడిసిన్ చేస్తున్నాను. యాజ్ ఆఫ్ the part నేను ఇప్పుడు సిక్స్ మంత్స్ ఫ్రీగానే వైద్య సేవలు అందిస్తున్నాను సార్. అంటే ఫారిన్ లో చదివిన వాళ్ళకి ఇక్కడ చదివిన వాళ్ళకి తేడా చూపిస్తున్నారు స్టైఫండ్ విషయంలో. ఇరవై రెండున్నర వేలు వాళ్ళకి స్టైఫండ్ ఇస్తున్నారు. మేము day and night day night day duty చేసి కంటిన్యూగా నైట్ డ్యూటీ చేయాలి. Eighteen hours twenty four hours మేము నైట్ డ్యూటీలు చేయాలి, డే డ్యూటీలు చేయాలి. బట్ స్టైఫండ్ మాత్రం మాకు రావట్లేదు. దీనిపైన మీ మీరు ఏమైనా యాక్షన్ తీసుకోగలరా అన్న క్వశ్చన్ అన్న.
అమ్మా let me let me understand the entire subject in totality and then I'll respond. Okay, thank you. ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం. మైక్ ఎరగొట్టచ్చు స్వామి, ఆల్రెడీ ఒకటి అయిపోయింది. వెనకాల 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 తమ్ముడు మీరు కాదు, వెనకాల అడిగారమ్మా ముందల, ప్లీజ్ నాన్న.
సార్ నేను
వెనకాల వెనకాల ఆ తమ్ముడికి అమ్మా చెప్పు తమ్ముడు,
లోకేష్ అన్న హాయ్
చెప్పు. హలో,
అన్న, రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, దాన్ని మీరు అభివృద్ధి చేస్తారు. ఇప్పుడు మా క్వశ్చన్ ఏంటంటే
మైక్ వచ్చేవరకు అరిసావు, మైక్ వచ్చిన తర్వాత క్వశ్చన్ మర్చిపోయావు.
అన్నా ఇప్పుడు నా ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ప్రపంచంలో పెద్ద విజనరీ లీడర్. దాని తరువాత మీరు ఆ లెగసీని కంటిన్యూ చేస్తారా లేదా మీకంటూ ఒక కొత్త బ్రాండ్ క్రియేట్ చేస్తారా?
నాది యువగళమే, దబ్బడి దిబ్బడే.
దబ్బిడి దేవుడనా, జై బాలయ్య.
నా బ్రాండ్ ఏంటో పాదయాత్రలు నీకు అర్థమైంది కదా తమ్ముడు. నా బ్రాండ్ ఏంటో పాదయాత్రలు మీకు అర్థమైంది అనుకుంటున్నా, మళ్ళీ డౌట్ ఎందుకు?
Thank you అన్నా.
నేను రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినాక వచ్చా, రాజకీయాల్లో పాజిటివ్ లీడర్షిప్ బిల్డప్ చేసినాక వచ్చా. నేను స్టాన్ఫర్డ్ ఎంబీఏకి ఎస్సే రాసినప్పుడు చాలా స్పష్టంగా చెప్పా, ఐదు సంవత్సరాలు ప్రైవేట్ సెక్టర్ అంటే కంపెనీలో పనిచేయాలనుకుంటున్నా, దాని తర్వాత పబ్లిక్ లైఫ్ రావాలి, ప్రజలకి సేవ చేయాలని ఆనాడే నేను రాశాను నా ఎస్సేలో. ఆనాడు ఇచ్చిన హామీ మేరకు నేను ప్రజల సేవకు వచ్చా, కష్టపడ్డా, ఓటమి చెందా రెండు వేల పంతొమ్మిదిలో. ఆ ఓటమి నాలో కసి పెంచింది, ఆ ఓటమి నాలో మార్పు తీసుకొచ్చింది.
అందుకే అందుకే అడిగిందన్నా.
ఆ రోజు నుంచి ప్రజల తరపున పోరాడా, ప్రజలకు అండగా నిలబడ్డా. అందుకే మీ లోకేష్ పైన ఈరోజు ఇరవై మూడు కేసులున్నాయి. అటెంప్ట్ మర్డర్ కేసు ఉంది, ఎస్సీ ఎస్టీ కేసు ఉంది. కానీ ఆనాడే జగన్మోహన్ రెడ్డికి చెప్పా, మీ లోకేష్ తగ్గేదే లేదు.
బ్రదర్, బాంబులకే భయపడిన కుటుంబం మంది. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టే ఈ చిల్లర కేసులు మనం భయపడతామా? ఆనాడే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పా, సింహంతో ఆడుకుంటున్నావు, యాభై మూడు రోజులు రాజమండ్రి జైల్లో నువ్వు ఒక సింహాన్ని పెట్టావు. సింహం బయటున్నా లోపలున్న సింహం సింహమే. ఈ రోజు ఆ సింహం నిన్ను వేటాడుతుంది జగన్. మైక్ అక్కడ అబ్బా, బ్లాక్ షర్ట్
నా
చెల్లమ్మ ఇప్పుడే పక్కనున్న చెల్లమ్మకి ఇచ్చి ఇక్కడ కొడుతున్నారమ్మా నన్ను. ఇప్పుడు మళ్ళీ ఫోన్ ఇసిరేస్తాడు, భయం ఉంది.
సార్ ఒకే ఒక్క క్వశ్చన్
ఒక్క నిమిషం. అరే వెనకాల తమ్ముడు black shirt, no no please, no no మీ తమ్ముడు ప్లీజ్ అమ్మా, అతను ముందర అడిగారు తమ్ముడు ప్లీజ్, క్రమశిక్షణ, నో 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 no please,
నా నా ఒకే ఒక్క క్వశ్చన్ లోకేష్. నా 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 నేను Tummalagunta వచ్చి తుమ్మలగుంట నుంచి వచ్చాను. నేను చెవిరెడ్డి వాళ్ళ అల్లుడిని, చెవిరెడ్డి వాళ్ళ అల్లుడు
దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకో
చెవిరెడ్డి వాళ్ళ అల్లుడిని మాట్లాడుతున్నాను. అక్కడ చెరువు, తుమ్మలగుంట చెరువుని కబ్జా చేసి స్పోర్ట్స్ క్లబ్ కట్టారు. మాకు వాటర్ ప్రాబ్లం ఫుల్గా ఉంది. స్పోర్ట్స్ క్లబ్ కావాలంటే ఎక్కడైనా కట్టుకోవచ్చు. అక్కడికి మీ ప్రభుత్వం వచ్చినాక నీళ్ళు పంపిస్తారా ఆ చెరువులోకి?
అన్నా. చెరువు చెరువే కదా, ఒక్క నిమిషం, చెరువు చెరువే.
అక్కడికి వాటరే కావాలి మాకు, స్పోర్ట్స్ క్లబ్లు వద్దు.
ప్రభుత్వ రికార్డులో ఏముందో నేను కనుక్కుంటా. చెరువు అది చెరువు అని తేలితే చెరువే ఏర్పాటు చేస్తాం. తాగునీటి సమస్య ఉంది, సాగునీటి సమస్య ఉంది. రాయలసీమకి నేను స్పష్టమైన హామీ ఇస్తున్నా, ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా సురక్షితమైన తాగునీరు అందించే బాధ్యత మేము తీసుకుంటాం తల్లి.
జై తెలుగుదేశం.
ఐదు సంవత్సరాలు మీరు బిందెలు పట్టుకుని తిరిగే రోజులు పోతాయి తల్లి. మీ ఇంటికే కుళాయి ఇస్తాం. ఆ కుళాయి తెరిస్తే నేరుగా నీరు వచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you. మాట్లాడు తమ్ముడు, మాట్లాడు నాన్న. ప్రశ్న ఏంటమ్మా?
హలో సార్, నేను కర్నూలు వెనకబడిన ప్రాంతానికి చెందినవాడిని సార్. ఇక్కడ ఎస్వి యూనివర్సిటీలో బీఈడి చేస్తా ఉన్నాను. సో మా ప్రాంతంలో నేను చిన్నప్పటి నుంచి చూస్తా ఉన్నాను, ఇప్పటికీ చూస్తా ఉన్నాను, ఇంకా వలసలు పెరిగిపోతూనే ఉన్నాయి సార్. ఇక్కడ నుంచి మా కర్నూలు నుంచి చిత్తూరుకు రావడం, చిత్తూరు నుంచి లేదా కర్నూ గుంటూరుకు వెళ్ళడం, అటు సైడ్ అంతా కూడా మా వలసలు పెరిగిపోతున్నాయి. దాన్ని ఏ విధంగా మీరు కట్టడి చేయగలుగుతారనేది మా ఫస్ట్ క్వశ్చన్. సెకండ్ క్వశ్చన్ వచ్చేసి, నేను టూ థౌజండ్ నైన్టీన్లో డిఈడి పాస్ అయినాను సార్. డిఈడి పాస్ అయిన తర్వాత ఇప్పటి వరకు ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయింది, ఒక్క డిఎస్సి లేదు సార్. వచ్చిన పోస్టులు కూడా మా కర్నూలుకు తప్ప మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఇక్కడ చిత్తూరు డిస్టిక్, మిగతా డిస్టిక్లు అందరూ కూడా మా ఫ్రెండ్సే సార్. కానీ వాళ్ళందరికీ కూడా పోస్టులు లేవు, ఒక కర్నూలుకు మాత్రమే పోస్టులు ఉన్నాయి. వీటిని పెంచగలుగుతారా? అదే విధంగా ఒక విధానాన్ని తీసుకొచ్చి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వన్ ఇయర్ శాలరీతో ఇస్తాడని, సెకండ్ ఇయర్ సిక్స్టీ పర్సెంట్ ఇస్తాడని చెప్పి ఈ గవర్నమెంట్ చెప్తా ఉంది. దాన్ని ఏ విధంగా మీరు అడ్డుకోగలుగుతారు? దాన్ని రద్దు చేస్తారా? పోస్టులు ఇంకా పెంచుతారా? ఎప్పుడు డిఎస్సి జరుపుతారనేది నా క్వశ్చన్ సార్. వీటన్నిటికీ మీరు ఆన్సర్ చెప్పగలుగుతారని నేను పూర్తిగా నమ్ముతున్నాను. నాకు న్యాయం చేయగలుగుతారని కూడా నమ్ముతున్నాను. నాకు నా ప్రాంతానికి అన్నిటికీ మీరు న్యాయం చేయగలుగుతారని నేను నమ్ముతున్నాను.
పేరేంటి తమ్ముడు?
రవి సార్.
రవి.
రవి రవి.
రవి, కర్నూలు పార్లమెంట్లో అన్ని నియోజకవర్గాలు నేను పాదయాత్ర చేశాను.
అవును సార్.
నంద్యాలకి కర్నూలుకి చాలా తేడా ఉంది, నేను స్వయంగా చూసా. నంద్యాల ప్రాంతం సస్యశ్యామలంగా ఉంది, ఎక్కడ చూసినా పంటలు కంపడినాయి.
అవును సార్.
అదే కర్నూలుకి వస్తే వలసల్లో ప్రజలతో నేను చూశాను.
చాలా బాధగా ఉంది సార్ అది.
అక్కడ బొలేరోలో పైన ఒక చెక్కేస్తారు, మగవాళ్ళందరూ పైన కూర్చుంటారు, ఆడవాళ్ళందరూ కింద కూర్చుంటారు.
అవును సార్. Yes sir.
వందల కొద్ది బందులు నా పాదయాత్రను ఓవర్టేక్ చేసుకుంటూ వెళ్తాను నేను చూసా.
అవును సార్.
ఒక బండిని ఆపి అడిగా, ఎక్కడికి వెళ్తున్నావు తల్లి అంటే గుంటూరుకి వెళ్తున్నా అన్నా అని.
అవును సార్.
అందుకే మీరు చూస్తే మొన్న రూపొందించిన మేనిఫెస్టోలో